పోలీస్ అయ్యుండి క్రిమినల్ పనుల ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రణీత్ అండ్ టీమ్ బయోడేటా బయటపడుతోంది. ఈ కేసుపై వైడ్ యాంగిల్ ఉచ్చు బిగించేస్తోంది స్పెషల్ టీం. మరోవైపు కస్టడీ విచారణలో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ లో పాటించడం లేదని హైకోర్టులో పిటిషన్ వేశారు PraneethRao. పిఎస్లో తనకు కనీస సౌకర్యాలు కల్పించడం లేదని పేర్కొన్నారు. విచారణ తర్వాత జైలుకు తరలించాలని విజ్ఞప్తి చేశారు. ప్రణీత్ లంచ్ మోషన్ పిటిషన్ పై రేపు కోర్టులో విచారణ జరపనుంది.
ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో సంచలనాలు క్యూగడుతున్నాయి. ఎస్ఐబి స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ అడ్డాగా మాజీ డీఎస్పీ PraneethRao అండ్ టీం నిర్వాకాల డొంకలు కదులుతున్నాయి. 2 రూములు, 17 కంప్యూటర్లతో స్పెషల్ సెటప్ వెనుక అసలు కథంతా బయటపడుతోంది. సర్వీస్ ప్రొవైడర్ల సహకారం లేకుండానే కొత్త మాల్వేర్ ద్వారా PraneethRao and team private వ్యక్తుల ఫోన్ కాల్స్ ను ట్యాపింగ్ చేసినట్టుగా విచారణలో తేలింది. కాల్ రికార్డ్స్ ను హార్డ్ డిస్కుల్లో, పెన్ డ్రైవుల్లో సేవ్ చేశారు. ఎస్ఐబి కంప్యూటర్లో కొన్ని సాఫ్ట్వేర్లు ఇన్స్టాల్ చేసిన ప్రణీత్ ఎన్నికల రిజల్ట్స్ రోజున సాఫ్ట్వేర్లను డిలీట్ చేసినట్లు ఎంక్వైరీలో తేలింది. అనధికారికంగా కొన్ని సాఫ్ట్వేర్లను ఇతర దేశాల నుంచి కొనుగోలు చేసినట్టుగా పోలీసులు గుర్తించారు. ఎస్ఐబికి చెందిన పలు హార్డ్ డిస్క్లను సైతం కట్టర్లతో కత్తిరించి వాటిని అడవిలో పడేసినట్లు ప్రణీత్ విచారణలో చెప్పినట్టు తెలుస్తోంది. ప్రణీత్ ను వికారాబాద్ అడవులకు తీసుకువెళ్లి హార్డ్ డిస్క్ శకలాల్ని స్వాధీనం చేసుకునేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు. తనకున్న పలుకుబడితో ప్రమోషన్లు ఇప్పిస్తానంటూ ఎరవేసి మెరికల్ లాంటి ఉద్యోగులతో టీం ఏర్పాటు చేసుకున్న ప్రణీత్ వేల ఫోన్ కాల్స్ ను ట్యాప్ చేసినట్టుగా ఇప్పటికే గుర్తించారు. కూపీ లాగిన కొద్దీ లింకులు కదులుతున్నాయి. ట్యాపింగ్ ఎపిసోడ్లో ప్రణీత్ కు సహకరించిన వరంగల్కు చెందిన ఇద్దరు సీఐల్ని కూడా ప్రశ్నిస్తోంది స్పెషల్ టీం. గతంలో ఇద్దరు ప్రణీత్ టీంలో కీలకంగా పనిచేసినట్టుగా పోలీసులు గుర్తించారు. వరంగల్ జిల్లాకు చెందిన ఓ నాయకుడి ఆదేశాల మేరకే ప్రణీత్ ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడ్డారా? విచారణ ఫ్రేమ్లో తెరపైకొచ్చిన ఈ ప్రశ్న పొలిటికల్ గా కలకలం రేపింది. క్రమంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు స్పందించారు. ఫోన్ ట్యాపింగ్ తో తనకే సంబంధం లేదన్నారాయన. తన పేరు చెప్పాలంటూ ప్రణీత్ రావును బెదిరిస్తున్నారని ఆరోపించారు ఎర్రబెల్లి. ఎలాంటి విచారణకైనా తను సిద్ధమని స్పష్టం చేశారు దయాకర్రావు.
కావాలని తప్పుడు ప్రచారం సోషల్ మీడియాలో కానీ కొన్ని టీవీలు చేస్తున్నాయి. ఆయన ఎవరో తెలియదు, ఆ ప్రవీణ్ రావు కూడా నాకు తెలియదు. ఆయన పర్వతగిరిలో చుట్టాలు ఉన్నారు అంతే తప్ప ఆయన ముఖం కానీ ఆయన కానీ ఇంతవరకు నాకు కలవలేదు. ఆ ఇష్యూలలో కూడా నాకు సంబంధం లేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పోర్ట్ చేసి ఇరికియాలనే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవాలు బయటపడతాయి. ఎట్టి పరిస్థితుల్లో నాకు ఏ సంబంధం కూడా లేదు.
విచారణలో భాగంగా బంజారాహిల్స్ పిఎస్లో ప్రణీత్ రావును వైడ్ యాంగిల్లో ప్రశ్నించింది స్పెషల్ టీం. గత 6 ఏళ్లుగా ప్రణీత్ ఎలాంటి ఆపరేషన్స్ నిర్వహించారో ఆరా తీశారు. అలాగే ఎవరి ఆదేశాలతో ఫోన్ ట్యాపింగ్ చేశారు, టెక్నికల్ ఎవిడెన్స్ ను ధ్వంసం చేయడం వెనుక కారణాలేంటి, ట్యాపింగ్ చేసిన కాల్ రికార్డ్స్ ను ఎవరికి ఎందుకు పంపించారు అనే ప్రశ్నల్ని సంధిస్తూ కీలక డేటా సేకరించినట్టుగా తెలుస్తోంది. ప్రణీత్ ఇంట్లో స్వాధీనం చేసుకున్న డైరీ ఆధారంగా మరింత డీప్ గా ఎంక్వైరీ చేస్తున్నారు.